దేవుడు అనుగ్రహించిన అన్నిటికీ మించి దేవుడు అనుమతించిన రీతిని బట్టి నేను ఎంతకైనా సరే దేవుణ్ణి స్తుతించబద్ధుడనై ఉన్నాను. అయితే ఒక విషయం అనేటువంటిది 2 నెలల నుంచి కూడా ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏంటి ఆ విషయం అనగా, యెరూషలేము యొక్క మూడవ దేవాలయం కట్టడానికి సన్నాహాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఆలస్యం ఇంకేమీ కూడా లేదు. ఆ నిర్మాణం అంతా కూడా త్వరగానే జరిగించబోతా ఉన్నారనే విషయం ఇంచుమించుగా 2022 నుంచి కూడా అది జరుగుతూ ఉంది. కానీ కొంచెం ఎక్కువ ప్రస్తావన ఈ 3-4 నెలల నుంచి కూడా కొంచెం ఎక్కువ తరచుగానే వినబడతా ఉంది. అరిగిపోయిన ఏమంటారు దాన్ని, టేప్ రికార్డర్ లాగా అరిగిపోయిన పాటలాగా యెరూషలేం మూడో దేవాలయం, యెరూషలేం మూడో దేవాలయం, యెరూషలేం మూడో దేవాలయం అని చెప్పి నేనే ఇంచుమించుగా చాలాసార్లు ఈ విషయాన్ని ప్రస్తావించేటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. అయితే ఒక విషయాన్ని అయితే నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. యెరూషలేము యొక్క మూడవ దేవాలయం కట్టడానికి ఇంకా సమయం ఉంది అని అనడానికి వీల్లేదు, కానీ కట్టడం అనేటువంటిది అతి సమీపంలో ఉంది అని అనడానికి ఒక చిన్న గుర్తు అయితే మాత్రం నేను గమనించుకోగలిగాను. ఏంటి ఆ గుర్తు అని అంటే చాలా ఉన్నాయి, కానీ ఒక విషయాన్ని బట్టి మాత్రం నేను చాలా దృఢంగా ఇంక జరిగిపోతుంది, ఇంక నిర్మాణం అంతా కూడా అతి సమీపంలో ఉందని చెప్పి నమ్మడానికి ఈ యొక్క ఆధారం చాలని చెప్పి నేనైతే విశ్వసిస్తున్నాను. ఏ కారణాన్ని బట్టి మాట చెప్తున్నానంటే, ఎర్రని పెయ్య లేనిదే దేవుని యొక్క మూడవ యెరూషలేము దేవాలయం కట్టడం అనేది అసాధ్యము. అది ఉంటేనే ఆ కార్యక్రమం అనేటువంటిది మొదలు పెట్టాలన్నా, లేదంటే దాన్ని కొనసాగించాలి అన్నా, పూర్తి చేయాలన్నా సరే అన్ని ఉపకరణాలు ఉండడం అనేది ఎంత అవసరతో, ఎర్రని పెయ్య అనేటువంటిది ఉండడం అనేటువంటిది కూడా చాలా అవసరత. కనుక ఎర్రని పెయ్య లేని కారణాన్ని బట్టే ఈ 2000 సంవత్సరాల నుంచి కూడా చాలా ఆలస్యం అయిపోయిందని అంటాను. అయితే వాస్తవానికి ఎర్రని పెయ్యి దొరికింది, ఎర్రని పెయ్యి దొరికిందని చెప్పడం చాలా తరచుగానే మనం చాలా చోట్ల వింటున్నాం. అయితే 2022 సంవత్సరంలో ఎర్రని పెయ్యలు కొన్ని టెక్సాస్ అనేటువంటి ప్రాంతం నుంచి యెరూషలేముకి దిగుమతి చేయబడ్డాయి. ఇంచుమించుకు ఒక 5 టెక్సాస్ అనేటువంటి ప్రాంతం నుంచి దిగుమతి చేయబడ్డాయి. 2022 సంవత్సరంలో దిగుమతి చేయబడ్డాయి. ఈ సంవత్సరం 2024 సంవత్సరం అంటే ఖచ్చితంగా దానికి ఎన్ని సంవత్సరాల వయసు ఉండొచ్చు? ఒకవేళ దిగుమతి చేయబడినటువంటి సమయం ఒక సంవత్సరం అనుకోండి, ఈ 2024 ఎన్ని సంవత్సరాలు అయింది?
చెప్పండి? 2 సంవత్సరాల్లో క్లియర్ అయిపోయింది. అయితే ఈ ఎర్రని పెయ్య మందిర నిర్మాణం ముందు బలివ్వాలి, దాని భస్మం అంతటినీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి విషయాల కొరకు ఉపయోగించాలి. అయితే ఎర్రని పెయ్య కాడిని మొయ్యనిదై ఉండాలి, ఎప్పటి వరకు కూడా అది ఏ పని కూడా చెయ్యనిదై ఉండాలి. 3 సంవత్సరాలు లోపు వయసు కలిగి ఉండాలి. అయితే ఈ 2022 సంవత్సరం నుంచి 2024 సంవత్సరానికి సుమారుగా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇంకొక సంవత్సరం కానీ ఆలస్యం చేసాం అనుకోండి, 3వ సంవత్సరంలోకి వెళ్ళిపోద్ది. కాబట్టి అలాంటివి 5 కాదు 50 ఉన్నా సరే అవి వేస్టే, ఎందుకో కూడా పనిచేయదు. 3 సంవత్సరాలు దాటేస్తే ఎందుకు కూడా పనిచేయదు. అయితే ఈ 2022 సంవత్సరంలో వచ్చిన ఎర్రని 5 పెయ్యల్లో ఒక పెయ్యి పాడైపోయిందంట. తెల్లని వెంట్రుకనేటువంటిది కనబడిన కారణాన్ని బట్టి దాన్ని ప్రక్కన పెట్టేశారు. దానితో పాటుగా 4 అయితే ఉన్నాయి. ఆ 4 కూడా వయసు పెరిగే కొలది ఏదన్నా కూడా ఏమన్నా ఇబ్బందులు మళ్ళీ కలిగితే మనం పక్కన పెట్టారు. మళ్ళీ రీసెంట్గా 6 నెలల క్రితం మళ్ళీ యెరూషలేముకి కొత్త పేర్లు అయితే వచ్చినాయి. అయితే ఇశ్రాయేలు యొక్క ఆలోచన ఏంటంటే, ఒకసారి చేసిన తప్పు మేము చేయకూడదు. ఏంటి ఆ తప్పు అంటే, తెచ్చి పెట్టుకుంటున్నాం బాగానే ఉంది, చాలా ఖర్చు పెడుతున్నాం బాగానే ఉంది, మంచి భద్రతా వలయాల మధ్యన వాటన్నిటినీ కూడా సురక్షితంగా పెంచుతున్నాం బాగానే ఉంది. కానీ మేం చేసిన తప్పు ఏంటంటే వయసు మన్నిపోయేంత వరకు కూడా ఉంచేస్తున్నాం. కాబట్టి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా సరే ఎందుకు పని చేయట్లేదు కనుక ఈసారి ఆలస్యం చెయ్యబోము. ఖచ్చితంగా ఈ 3 సంవత్సరాలు దాటి పాడైపోవడం వల్ల వచ్చేటువంటి నష్టమే తప్ప లాభం లేదు కనుక ఖచ్చితంగా ఈసారి మాత్రం ఆలస్యం చేయం. కాబట్టి ఈసారి తీసుకుని వచ్చిన దాన్ని ఆలస్యము చెయ్యక బలి చేయబోతున్నావు అనే విషయాన్ని వాళ్ళు తెలియపరిచారు. ఎందుకంటే ఈయన డబ్బులు ఖర్చు పెట్టారు అమెరికాలో, వాటిని పోషించి పెంచి మంచి ఆర్మీని అంతటినీ కూడా అక్కడ సిద్ధపరిచి కార్గో ఫ్లైట్లలో తీసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ దాని భద్రత ఏర్పాటు చేసి ఇన్ని లక్షల కోట్లన్నీ కూడా వాటి కొరకు వెచ్చించినా సరే వయసు పెరిగిపోతున్నాయి, ముదిరిపోతున్నాయి. కాబట్టి ఉపయోగపడట్లేదు. కాబట్టి వాటిని మన దగ్గర ఉంచుకుంటే ఏం ఉపయోగం? వయసు పెరిగిపోతుంది కనుక ఈసారి అలా ఉంచేటువంటి అవకాశం లేదు. ఆలస్యము చెయ్యక ఆ పెయ్యలు ముదరక ముందే వాటిని బలి చేయాలనేటువంటి ఆలోచనలో ఇశ్రాయేలు ప్రధాన యాజకులందరూ కూడా ప్రభుత్వాలన్నీ కూడా సంసిద్ధంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఆ ఎర్రని పెయ్యని బలిచ్చేటువంటి ఆల్తార్ కూడా, బలిపీఠాన్ని కూడా సిద్ధపరిచేశారు, రెడీగా కన్స్ట్రక్ట్ చేసి పెట్టేశారు. దాన్ని సజీవంగా అక్కడ తీసుకుని వెళ్ళడం, ఆ బలిపీఠం మీద దాన్ని ఉంచడం, వధించడం, ఇంక తర్వాత కార్యక్రమం అంతా కూడా మనకు తెలిసిన విషయమే. కాబట్టి బలిపీఠం అంతా కూడా సిద్ధంగా ఉంది. బలిపీఠాన్ని కూడా నెలన్నర క్రితం ఎప్పుడో దాన్ని సంపూర్ణంగా సిద్ధపరిచేశారు. ఒలీవల కొండ ప్రాంత సమీపాలలో దాన్ని సిద్ధపరిచారు. కనుక ఇంకా ఆలస్యం అనేది చెయ్యలేమో, చెయ్యబోమో, ముదిరిపోతే ఆ ఎర్రని పెయ్యి వ్యర్థంగా అయిపోతుంది. కనుక ముదరక ముందే, సమయం ఇంకా కూడా ఎప్పుడో ఉందని అనుకోక ముందే మేము త్వరగా ఈ పనిని పూనుకొనబోచున్నాము అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియపరిచారు. అది నా వరకు కూడా రావడానికి దేవుడైతే మరి అవకాశాన్ని అందించాడు. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, ఈసారి వధించేటువంటి పెయ్య పదో పెయ్య. పదో పెయ్య అంటే మోషే కాలం నుంచి రెండో యెరూషలేము దేవాలయం కట్టేంత వరకు కూడా 9 ఎర్ర పెయ్యలు మాత్రమే వధించబడ్డాయంట. 9 ఎర్ర పెయ్యలు మాత్రమే వధించబడ్డాయంట. ఇప్పుడు వధించబోయేటువంటి ఈ మూడో యెరూషలేము దేవాలయ పెయ్య 10వ పెయ్య అంట. అంటే మోషే కాలంలో మొదలైందండి ఈ కార్యక్రమం అంతా కూడా. మోషే కాలం నుంచి రెండో యెరూషలేము దేవాలయం ఎజ్రా నెహెమ్యాలు కట్టారు. ఆ సమయం వరకు కూడా ఎన్ని ఎర్రని పెయ్యలు వధించారంటే 9 ఎర్రని పెయ్యలు వధించారంతే. అనవసరంగా వాటిని చేయవలసిన పనే ఉంది, అవసరమైనప్పుడు మాత్రమే చేయవలసినటువంటి నిబంధన కనుక తరచుగా ఎక్కువగా చేసే అవకాశం లేకపోయింది. అంటే ఇప్పుడు మళ్ళీ దేవాలయం లేదు, దేవాలయం లేదు కనుక మళ్ళీ ఎర్ర పెయ్యతో సంబంధం లేదు, దానివల్ల అవసరత కూడా లేదు కనుక ఇప్పుడు వధించేటువంటి పెయ్య 10వ పెయ్య. నేను మొన్న కూడా చెప్పాను, ఈ 10వ పెయ్యనే మా మెస్సయ్య చేత వధిస్తామని అన్నారు. ఆ మెస్సయ్య ఎవరో అది కూడా తెలిసిపోయింది. ఎవరు అంటే antichrist. వాళ్ళ మెస్సయ్య అని అనుకున్నారు కానీ ఆయన క్రీస్తు విరోధి. అంటే 10వ పెయ్య సంపూర్ణమైన పెయ్య. 10 చాలా సిగ్నిఫికెంట్ నెంబరు యూదులకి, చాలా ఫేమస్ నెంబరు. 7 సంపూర్ణమైన సంఖ్యలకి, పరిశుద్ధమైన సంఖ్య వాళ్ళకి. అలాగే 7, 3, 12, 8, 18, 10 చాలా ఎక్కువగా వాటిని శ్రేష్టమైన రీతిలో చాలా ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చేటువంటి నెంబర్లో ఈ 10వ నెంబరు. ఎందుకంటే ఈ 10 ఎందుకు వాళ్ళకి అంత పర్టిక్యులర్ ఫేమస్ నెంబర్ అంటే 10 తెగుళ్ళు వచ్చినాయి, దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అలాగే ఎడారిలో 10 సార్లు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేల్ జనాంగం అంతా కూడా చాలా తికమకలు శ్రమలు వచ్చినాయి ఎడారిలో. అలాగే 10 సార్లు అబ్రహాము గారు కూడా పరీక్షలకు లోనయ్యాడు. ఇలాగ 10ని చాలా ప్రాముఖ్యమైన సంఖ్యగా వీళ్ళు భావిస్తూ ఉంటారు. కనుక ఈ 10వ సంఖ్య ఇస్రాయేల్ కూడా చాలా ఫెమిలియర్ లేకపోతే ప్రాముఖ్యమైన సంఖ్య కనుక ఈ 10వ పెయ్యి వెనకాల ఖచ్చితంగా antichrist యొక్క హస్తం ఉండబోతుంది.
antichrist వారి యొక్క హస్తం ఉండబోతుంది. చాలా ఎక్కువగా చూస్తారు 10వ సంఖ్యని, చాలా చాలా ఫేమస్ నెంబర్ వాళ్ళకి. 10 ఆజ్ఞలు ఉన్నాయా లేదా, 10 తెగుళ్ళు ఉన్నాయా లేదా, అలాగే 10 సార్లు ఆ ఎడారిలో శ్రమలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వాటి గురించి అంతా కూడా విశ్లేషణ చేసే అవకాశం అయితే లేకపోయింది. కానీ ఈసారి వధించబోయే పెయ్య మాత్రం 10వ పెయ్య, చాలా ఫేమస్ సంఖ్యకి సంబంధించినటువంటి పెయ్య కనుక చాలా చాలా అద్భుతాలు ఆశ్చర్యాలు ఆ సమయంలో జరగబోతున్నాయి. ఇంకా ఆలస్యం చేయక వాళ్ళు కట్టదాము అనుకున్నటువంటి దేవాలయాన్ని కట్టబోచున్నారు కనుక రావాలి అనుకున్నవాడు కూడా ఆలస్యం చేయక రాబోచున్నాడో సిద్ధపడాలి. రక్షణ లేని వారందరూ కూడా రక్షణ వైపుగా మీ జీవితాల్ని దేవుడికి సమర్పించుకోవాలి. రక్షణ ఉన్నప్పటికీ కూడా మార్పు మారు మనసు లేని వారు ఎప్పటికైనా సరే ఆత్మరక్షణ పొందుకుని దేవుని రాకడ కొరకు సిద్ధపడగలిగితే అన్నీ కూడా చాలా చక్కగానే జరుగుతాయి. లేకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి.